పిఎం ఎవరైతే బాగుంటుంది మీకు సార్?
modi అయితే బాగుంటుంది.
narendra modi.
ఇక్కడ ఇక్కడ ఎంపీ
ఇక్కడ ఎంపీ bjp Kishan kishan reddy kishan reddy గారికి మేము ఓటు వేస్తాము.
మరి దానం నాగేందర్ నాకు ఓటేయమని అంటున్నాడు. సీఎం రేవంత్ రెడ్డి దానం నాగేందర్కి ఏంటి నా కేంద్ర మంత్రి అవుతాడు అంటే ఆ పెద్ద పొజిషన్లో ఉంటాడని చెప్తున్నాడు. కేసీఆర్ సీఎం రేవంత్ రెడ్డి మాట వినరా?
రేవంత్ రెడ్డి మాట వినము, రేవంత్ రెడ్డి మాట వినము, kishan reddy గారికి వేస్తాము.
వినరా?
ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి ఫీల్ అవుతాడు, ఆయనకు మళ్ళీ అసెంబ్లీ వేస్తే అప్పుడు ఎట్లయినా మళ్ళీ కాంగ్రెస్ గెలుస్తుంది.
మరి రేవంత్ రెడ్డి ఫీల్ కదా?
ఇక్కడ
ఇక్కడ కాంగ్రెస్ ఉండాలా, అక్కడ bjp ఉండాలా?
ఇక్కడ కంపల్సరీ కాంగ్రెస్ ఉండాలి, అక్కడ bjp ఉండాలి. కంపల్సరీ bjp సెంటర్లో bjp ఉంటేనే మన దేశ రక్షణ బాగుంటుంది. కాబట్టి
మరి మీరు అట్లా అంటారు, pakistan కంటే దారుణంగా ఉంది మన దేశ పరిస్థితి, narendra modi సిగ్గుపడాలని రేవంత్ రెడ్డి అంటున్నాడు.
అక్కడ అడక తింటుర్రు pakistan లో,
అది పాకి అదే
అంతేనా?
అన్నం దొరుకుతలేదు,
pakistan అదే pakistan అని అడిగితే తెలుస్తుంది,
అంటున్నారు కదా సార్, అక్కడ వాళ్ళే అంటున్నారు modi జిందాబాద్ modi జిందాబాద్ అని pakistan వాళ్ళే అంటున్నారు
రొట్టెలు దొరుకుతలే, పిండి పిండి
pakistan అని అడిగితే తెలుస్తుంది.
కదా.
దొరుకుతలే ఆడ.
అక్కడ అడగ తింటున్నామా అడగ తింటున్నామా వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు బయట దేశాలు
ఇగో మీరు ఇట్లా అంటారు. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ వినండి సార్,
నూట ఇరవై ఐదు దేశాలుంటే ఈ దేశం
వాళ్ళు అంటేనే ఉంటారండి అది.
వినండి ఒక్క సెకండ్,
నూట పదకొండవ స్థానంలో ఉంది.
అది తప్పదు.
నిజంగా narendra modi గారు సిగ్గుతో తల వంచుకోవాలి. pakistan బంగ్లాదేశ్ కంటే
అది ఓట్ల గురించి ఏదైనా చెప్తారు వాళ్ళు.
ఒక్క
భారతదేశం వెనుకబడ్డది.
అది అది ఎప్పటిదో చెప్తుండే అది అది ఏ కాదు, ఆహా, అది ఆయన
ఇప్పుడే సార్, నిన్న సార్, ఇగో సునీత మహేందర్ రెడ్డి సార్, మీరు మళ్ళీ ఒకసారి
తెలుసు తెలుసు.
చెప్పేది నూట ఒక్క స్థానంలో ఉందని అది ఎప్పటిదో చెప్తున్నాడు అనమాట.
మీరు మీరు ఒక వినండి, ఒక పది సెకండ్లు అండి, మధ్యలో మాట్లాడద్దు.
స్థానంలో ఉంది. నిజంగా narendra modi గారు సిగ్గుతో తల వంచుకోవాలి. pakistan బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత
ఇంత టూ
అంత నాలెడ్జ్ ఉన్నది ఇక,
దరిద్రం దేశం
మచ్ అంటే
అంత నాలెడ్జ్ సీఎంకు అంత నాలెడ్జ్ ఉన్నది, అంత నాలెడ్జ్ ఉన్నది ఇక.
ముసుగులో రాజకీయ
ఆయన సీఎం చేస్తే ఇక ఏం లాభం అట్లా ఉంటారని ఎరక ఎరక తినేటోళ్ళు అంతా సీఎం.
కాదు, మీరు మీరేమంటారు? pakistan ఏముంది, ఎట్లుంది pakistan ఎట్లు
pakistan అడిగితే తెలుస్తుంది మన ఇండియా ఎట్లున్నదని. వాళ్ళేమో pakistan మేము ఇండియాలో కలుపుకుంటామని,
ఒక వీడియో వచ్చింది, అక్కడ ఏడ్చుకుంటే చెప్తాడు.
ఏమన్నాడు
ఇండియాలో కలుపుకోండి ఇండియాలో కలుపుకోండి అని
అది వీడియో ఒకటి చూపిస్తా.
pakistan లో modi కూడా ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుండు అన్న పరిస్థితి వచ్చింది
బలూచిస్తాన్ బలూచిస్తాన్ అయినా pakistan అయినా
సార్?
pakistan వాళ్ళే అంటారు modi మా దగ్గర ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుండు అని.
pakistan మీరు వీడియో చూసిరా?
చూస్తా,
మరి pakistan బాగుంది, pakistan సూపర్ ఉంది,
ఇక ఆయన
చూడాలి, అక్కడ చూస్తే తెలుస్తుంది.
దేనికోసం అన్నాడు అంటారు మరి? ఆయనకు తెలియదా?
ఇక ఇప్పుడు ఇప్పుడు ఆయనకు దేన్ని బట్టి ఓటేయమంటారు చెప్పండి. ఆయన నాలెడ్జ్, ఆయన చదువుకున్నాడా చదువుకున్నాడా, మళ్ళీ పేపర్ చూస్తున్నాడా చూస్తలేడా, ఒక రాజకీయవేత్త, ఒక పొలిటీషియన్, ఒక సీఎం,
ఆరు గ్యారెంటీలు అన్నారు. ఫస్ట్ నేను ఎక్కంగానే తొమ్మిది తారీఖే తొమ్మిది తారీఖే అని
కాదు,
ఒక సీఎం
ఇప్పటి వరకు రైతు
ఈయన వార్డు మెంబర్ కాదు, వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కాదు, ఎమ్మెల్యే కాదు, ముఖ్యమంత్రి అన్నా.
ముఖ్యమంత్రి, డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యి వచ్చిండు. కింద నుంచి నాలెడ్జ్ లేదు. మంత్రి అయ్యి వస్తే కనీసం మంత్రి చేస్తున్నా ఇంత అంత నాలెడ్జ్ ఉంటుంది, మంత్రి కూడా కాలే.
సార్ ఉండండి
అశోక్ గారు ఒక నిమిషం,
సార్, రండి సార్. ఇప్పుడు ఇక్కడ దేశానికి pakistan బాగుందని రేవంత్ రెడ్డి అంటుండు, భారత్ బాగుందని వీళ్ళు అంటారు. మీ మీ మాట నమ్మన్నా ప్రజలు, రేవంత్ రెడ్డి మాట నమ్మన్నా సార్?
మా మాట నమ్మాలి, మా మాట సీఎం కంటే ఎక్కువ నాలెడ్జ్
మీ మాట నమ్మాలి. సీఎం కంటే ఎక్కువ నాలెడ్జ్ ఉందా?
ఇగో
ఉన్నది. ఆ నాలెడ్జ్ ఎంత ఉందో తెలిసిపోతుంది
ఇగో
ఇది వినండి ఒకసారి.
కదండి.
मैं आसिफ जरदारी pakistan से, जहाँ के तुम सपने देखते हो हिंदुस्तान के मुसलमानों, सुनो अपनी, तुम वहां पर रोजा इफ्तारी में खजूर खा रहे हो, पड्डा खा रहे हो, मजे कर रहे हो। हम बताएं, हमारे पास खाने के लिए कुछ भी नहीं है। गाड़ी में पेट्रोल नहीं है, घर में आटा नहीं है, बेगम भग रही है छोड़ छोड़ के, भुखमरी छा रही है pakistan में।
ఓర్ని అమ్మ,
सुधर जाओ pakistan, नहीं सुधर सकता अब ये pakistan. तुम अपने मुल्क का साथ दो, तुम्हारा वजीर आजम बहुत अच्छा है modi.
బహుత్ వచ్చే modi అంటుండు.
हम चाहते हैं pakistani कि हिंदुस्तान हम पे अटैक कर दे, अपने कब्जे में ले ले।
ఫోన్ ఏందా సైలెంట్లో పెట్టుకో.
ఉమ్.
तुम बौखला गए हो, गद्दारी मत करो हिंदुस्तान से, बिल्कुल मत करो। हमारे झंडे में ही चांद सितारा है, हिंदुस्तान ने चांद पे झंडा गाड़ दिया। हिंदुस्तान से अच्छा मुल्क नहीं है कमबख्ता।
రైట్ అన్న, ఏం తెలుగులో ఒకసారి ట్రాన్స్లేట్ చేయండి, చాలామందికి హిందీ రాదు కదా.
అది మనం చెప్పలేం, రాదు రాదు.
మీరు ఏం ఏం చెప్పారు అన్న, మీరు చెప్పండి, విన్నారు కదా.
చెప్పరా.
ఆయన ఏమన్నాడంటే, Pakistanలో ఉండి Pakistanలో పెరిగి pakistan సొమ్ము తినుకుంటా కూడా ఆయన ఎంత సకాంచిపోతే, ఎంత టైర్డ్ అయిపోతే వాళ్ళ యొక్క దేశం గురించి ఆయన ఎంత బాధపడి ఎంత అరాచకం జరుగుతున్నది అక్కడ. ఇప్పుడు ఫుడ్ లేదు మాకు, మీకు ఫుడ్ మాకు ఇక్కడ ఫుడ్ లేదు, తిననీకే నీళ్లు లేవు, తిననీకే తిండి లేదు. ఇండియాలో మీరు మంచి ఖర్జూరు తింటున్నారు, మంచిగా ఫ్రూట్స్ తింటున్నారు, మంచిగా డ్రై ఫ్రూట్స్ తింటున్నారు. మీరు అదే modi గారిని కోరుకోండి, modiనే గెలిపించండి, modi chief prime minister ఉండాలి, modi ఉంటేనే మీకు చాలా మంచిది. అక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ కూడా గద్దారి చేయకండి, హిందుస్థాన్తో మంచిగా ఉండండి, ఇండియాలో మంచిగా ఉండండి. ఇండియాలో ఉన్న దానివల్ల మీ మీ ఇండియాలో ఉన్నంత, హిందుస్థాన్ ఉన్నంత మంచి దేశం ఈ కన్ ప్రపంచంలో ఏది లేదు. ఇండియాలోనే ఉండండి, మీరు ఇండియా గురించి మంచిగా గద్దారి చేయకండి అని అంటున్నాడు ఆయన. అటువంటి అప్పుడు Pakistanలోనే అంత ఇది ఉన్నప్పుడు modi बहुत अच्छा है, modi का गवर्नमेंट बहुत अच्छा है, ऐसा modi दुनिया में किधर भी नहीं है.
modi బహుత్ వచ్చే అని కూడా అన్నాడు కదా modi.
सो modi के लिए वोट डालो, modi के लिए प्रेयर करो, modi के लिए हमेशा modi रहना बोल के सोचो समझो. और जो है सो आप इंडिया के लिए गद्दारी नहीं करना, हिंदुस्तान में अच्छा जियो, अच्छा फलो पोसो, अच्छा रहो, लेकिन इंडिया के लिए गद्दारी नहीं करना, इंडिया में अच्छा रहो बोल के इधर के मुसलमान को pakistan मुसलमान बोल रहे हैं.
అసలు ముస్లిం కంట్రీస్లో ముస్లింలకు సేఫ్టీ లేదు, ఇండియాలో సేఫ్టీ ఉన్నది. వాళ్ళు మనకంటే ఎక్కువ వాళ్ళే అనుభవిస్తారు కదా.
ఇప్పుడు షరియాలా షరియాలా అనేసి ఇస్లామిక్ లా అని చేసి వాళ్ళు పాటిస్తున్నారు. ఎవరు సంతోషంగా ఉన్నారు? ఈ ఆఫ్ఘనిస్తాన్ సంతోషంగా ఉందా? నీకు దుబాయ్లో సంతోషంగా ఉందా? ఎక్కడున్నారు? ఎక్కడ అసలు దునియాలో ఏ కంట్రీలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ కంట్రీసే తీసుకోండి, మీరు ముస్లిం కంట్రీసే తీసుకోండి, ఏదైనా ఇండియా కన్నా మంచి మంచి కంట్రీ ఏది లేనే లేదు.
ఆ, మాట్లాడమను,
అది మనం చెప్పే అవసరమే లేదు, అది మొత్తం ప్రపంచానికే తెలుసు అది.
కాదన్న, మరి ఇట్లాంటి రూమర్ సీఎం రేవంత్ రెడ్డి pakistan బాగుంది, pakistan బాగుంది, భారతదేశం వెనుకబడ్డది అని ఆయన చెప్తుడు.
మీరు మాట్లాడు.
మరి ఆయనకు తెలియదా?
అది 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 ఆయన తెలిసినవాడైతే అట్లా చెప్తాడా?
తెలియదా మీరు?
తెలిసినవాడైతే అట్లా తెలియదు కాబట్టి ఆయన అట్లా చెప్తున్నాడు.
<laughs>
ఆయనకు తెలియదు కాబట్టి ఆయన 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 ఆయనకు ఎంత నాలెడ్జ్ ఉన్నదో ఆయనకు ఎంత నాలెడ్జ్ ఉన్నదో ఈ
సార్ రండి, ఇటు రండి, రండి. ఏం చెప్పారు కానీ ఆయన మన ప్రై చీఫ్ మినిస్టర్ సార్.
అదే ఆయన చీఫ్ మినిస్టర్ ఉండి కూడా అట్లా మాట్లాడుతున్నా అంటే ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉన్నదో పబ్లిక్ తెలుస్తున్నది.
సార్ రండి, ఇటు రండి.
ఆయన ఎంత మహానుభావుడు.
ఏం చెప్తారు మరి పబ్లిక్? రేవంత్ రెడ్డి మాట నమ్మాలా, మీ మాట నమ్మాలా?
పబ్లిక్ మాట నమ్మాలండి. పబ్లిక్ ఉంటేనే రేవంత్ రెడ్డి ఉన్నాడు. పబ్లిక్ లేకుంటే రేవంత్ రెడ్డి ఎక్కడిది? పబ్లిక్ మాట నమ్మాలి. పబ్లిక్ ఆయన అవగాహన లేదు ఆయనకు. ఆయన మాట్లాడుతున్నాడు కానీ రేవంత్ రెడ్డికి అవగాహన లేదు.
సార్ మీరు సీఎంనే క్వశ్చన్ చేస్తారు.
ఏట్లో నేను అంటున్నా కదా, ఓట్ల ఓట్ల గురించి ఆయన ఏదో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇంతకుముందు అసెంబ్లీ ఎట్లా గెలిచిండ్రు? అన్ని అబద్ధాలు చెప్పి గెలిచిండ్రు. కరెక్ట్గా మాట్లాడి ఉంటే గెలిచినేనా కదా?
రైట్
ఇప్పుడు ఈసారి అందుకనే ఆయనకు అవగాహన లేదు కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు.
right, thank you sir. Sir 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 P M ఎవరైతే బాగుంటుంది, రాహుల్ గాంధీ, modi?
అవగాహన
Modi
ఎందుకు సార్? మీరు చెప్పండి సార్.
సమ్ ఎక్స్పీరియన్స్డ్, కొంచెం ఆనెస్ట్గా అనిపిస్తున్నారు కదా.
రండి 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 రండి.
అయితే రండి సార్ ఒక్క సెకండ్. రా మన రేవంత్ రెడ్డి ఏమంటుండంటే పాకిస్తానే బాగుంది, narendra modi సిగ్గుపడాలి అంటుండు.
ఇప్పుడు అలా కాదు, అలా కాదండి.
మీరేమో ఇట్లా అంటారు. మీ మాట నమ్మన్నా సీఎం మాట
మీరు ఏమడిగారు? నా ఒపీనియన్ అడిగారు.
అవునవును,
రేవంత్ రెడ్డి గారి ఒపీనియన్ గురించి నా
ఆయన సీఎం సార్. ఇప్పుడు ఆయన సీఎం కాకపోతే నేను ఎవడన్నా ఇప్పుడు పక్క పొంటైనా పోతే ఆయన ఒపీనియన్ ఆయన తీసుకున్నా పిఎం అడుగుతున్నా.
ఇప్పుడు ఇప్పుడు మీరు పిఎం గురించి అడుగుతున్నారు కదా.
కానీ సీఎం ఏమంటుండంటే దానం నాగేందర్ని గెలిపియండి, pakistan కంటే భారతదేశం దారుణంగా ఉంది, ఈ దానం నాగేందర్ మేము అందరం మంచిగా చేస్తాము అంటున్నాడు.
అవే ఇప్పుడు మా మాటలు మనము రాజకీయ మాటలు కంపేర్ చేయలేము. వాళ్ళు కంపేర్ చేసుకుంటూ మనం డిసైడ్ చేయడం చాలా కష్టం.
Right
అందుకని మన అను- అవగాహన, అను అబ్జర్వేషన్ బట్టి మనం చెప్పగలుగుతాం.
right sir, thank you thank you.
okay.